So BRS BJP విలీనానికి సంబంధించిన అంశం మళ్ళీ తెర మీదకి వస్తుంది. నిన్న సీఎం రమేష్ వ్యాఖ్యలతోటి మరొక్కసారి రాష్ట్రంలో కుదుపులైతే మొదలైనవి. సో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనానికి సిద్ధమైంది అని గతంలో నుంచి వార్తలు వస్తున్నప్పటికీ కూడా నిన్న సీఎం రమేష్ కుండ బద్దలు కొట్టడంతో అందరూ కూడా అవాకవుతున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇప్పుడు తాజాగా bandi sanjay కుమార్ కూడా ఈ సీఎం రమేష్ వ్యాఖ్యలకు మద్దతు తెలుపుతున్నట్టుగానైతే మనకు అర్థమవుతోంది. ఈ వ్యాఖ్యలను చూస్తే సీఎం రమేష్ను కరీంనగర్ తీసుకొస్తా కేటీఆర్కు bandi sanjay సంచలన వ్యాఖ్యలు. సో మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ పని ఖతమైపోయింది, బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి సిద్ధమయ్యారు అని చెప్పి మనం చెప్తా ఉంటే చాలామంది దీన్ని కొట్టిపారేశారు. కానీ దాని అనుమానాలను బలపరుస్తూ బీఆర్ఎస్ పార్టీ వైఖరి మనం చూస్తూనే ఉన్నాం గతంలో. సో ఇప్పుడు bandi sanjay మాట్లాడింది ఏంది, నిన్న సీఎం రమేష్ చెప్పింది ఏంది, గతం నుంచి జరిగింది ఏంది, ఒక్కసారి మనం షార్ట్గా ఫటాఫట్ చూస్తున్నట్టయితే మొదట బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత, అంతకంటే ముందు ముందుగా లిక్కర్ స్కామ్లో బీ వీళ్ళు బీఆర్ఎస్ కలర్ అవుతుంది కదా. సో లిక్కర్ స్కామ్లో కవిత జైలు పాలైన తర్వాత KTR సీఎం రమేష్ దగ్గరికి పోయిండు. KTR సీఎం రమేష్ దగ్గరికి పోయి బీఆర్ఎస్ పార్టీ మేము నడిపే పరిస్థితి లేము, మీతోటి పొత్తుకైనా సిద్ధమే లేదా విలీనానికైనా సిద్ధమే, మా కవిత మా చెల్లెని బయట తీసుకురావాలి, ప్లస్ మా మీద కేసులు ఇవన్నీ. ఆయన వాస్తవానికి KTR సౌమ్యుడు, సౌమ్యుడు అంటే సౌమ్యుడు అని కాదు, అట్లా అనుకోకుర్రి. సో కొంచెం పాష్ కల్చర్లో పెరిగినవాడు కాబట్టి ఈ జైలు ఇదంతా కథాకారకం ఇదంతా నేను తట్టుకోలేని భయపడ్డాడు. మంచిగా లైఫ్ హైఫై లైఫ్ ఎంజాయ్ చేసినవాడే. జైలు ఓడు నా వల్ల కాదనుకోండు. జైలుకు వెళ్ళకుండా ఉండడానికి మళ్ళీ వాళ్ళ నాయన కష్టపడి నిర్మించినటువంటి బీఆర్ఎస్ పార్టీ తీసుకుపోయి బీజేపీలో పడేయడానికి సిద్ధమైండు KTR. కానీ కవిత దానికి ఒప్పుకోలేదు, అందుకే ఇప్పుడు కవిత వదిలిపెడుతుంది. సో అయితే ఇట్లా పోయి సీఎం రమేష్ని అడిగితే సీఎం రమేష్ ఏమన్నాడట అంటే, ఇప్పుడు కాదు మరి నాతోటైతే కాదు ఇది, నేను మా bjp పెద్ద మనుషులను అడుగుతా అడిగి చెప్తానన్నాడట. bjp పెద్ద మనుషుల దగ్గరికి పోతే ఆ బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, వాళ్ళు ఎంపీ ఎన్నికలలో కూడా సున్నా సీట్లు వచ్చినాయి, వాళ్ళతోటి మనకందు, సో మనం బీఆర్ఎస్ పార్టీ పొత్తు మనకు అద్దని చెప్పేసి పెద్ద మనుషులు సీఎం రమేష్ చెప్పేసిరట. గిది జరిగింది. తర్వాత తాజాగా అనవసరంగా గెలికి వాసన చూసుకున్నాడు మన KTR. సీఎం రమేష్కు అదేదో ఫ్యూచర్ సిటీలో ఏదో టెండర్ వచ్చిందని చెప్పేసి ఏదో ఆ విషయాన్ని బయట పెట్టిండు. వాస్తవానికి లీగల్గా ఒక కంపెనీలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, అట్లా లీగల్గానే నాకు టెండర్ వచ్చింది. కానీ మీరు ఏడు లక్షల కోట్ల రూపాయల టెండర్ల విషయంలో గతంలో పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఆంధ్రలోకి ఎన్ని టెండర్లు ఇచ్చింది? మరి ఆ లెక్కలు బయట పెట్టన్నా. నువ్వు అమెరికాకి ఏడికి పోయినావు, మాల్దీవ్స్కి ఏడికి పోయినావు, నువ్వేం చేసినావు నాకు తెలియదా? అన్ని విషయాలు బయట పెట్టన్నా KTR, నా ఇంటికాడ సీసీ కెమెరా లేవా, ఫుటేజ్ బయట పెట్టా అని చెప్పేసి సీఎం రమేష్ KTR బట్టలు మొత్తం ఇప్పినంత పనిచేసిండు ఒక రకంగా. సో బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తా అన్నది, లేదా తాకట్టు పెడతాము, పొత్తు పెట్టుకుంటాం, ఏదైనా సరే అని చెప్పి జైలుకి వెళ్లకుండా ఉండడానికి సిద్ధమైండు KTR. అయితే ఇదే క్రమంలో ఆ లిక్కర్ స్కామ్ కేసు అయిపోతున్న తరుణంలో మళ్ళా కవితక్క ఈ విషయంతో విభేదించింది. అందుకే ఇప్పుడు కవిత బయట ఉండడానికి కూడా కారణం ఏంటంటే, వాస్తవానికి ఇక్కడ kcr కేసీఆర్కు కవిత ktr ఉన్నారు కదా, వీళ్ళలో కరెక్ట్గా పోలిస్తే kcr యొక్క వారసత్వం లేదంటే ఆ పట్టుదల, ఆ కొట్లాడే గుణం, ఆ కమిట్మెంట్ వచ్చింది ఖచ్చితంగా కవితకనే చెప్పుకోవాలి, అన్డౌటెడ్లీ. దీంట్లో ఎలాంటి దాపరికం అక్కర్లేదు. అందుకే ఈమె రెండు రకాలుగా ఇబ్బంది పడ్డది. ఒకటి, లిక్కర్ కేసులో జ అరెస్ట్ అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపిస్తారు, నా గురించి గట్టిగా డిఫెండ్ చేస్తారు అని చెప్పేసి అనుకుంది. అట్లా కాలేదు. అట్లా కొట్లాడాల్సింది పోయి ఇంత ఉద్యమ పార్టీ ఉద్యమం చేసిన వాళ్ళం పోయి చక్క కా కాళ్ళ బేరానికి bjp దగ్గర పోయిండు మా అన్న ktr అని చెప్పేసి, మా నాయన లెక్క నేను కూడా పట్టు పడతా, పార్టీని విలీనం చేయడానికి అవసరం లేదని చెప్పేసి కవిత పట్టు పట్టి మరి ఇప్పుడు ktr తోటి విభేదించి బయట కొట్లాడుతుంది. నేను ఎట్లా నిలబెడుతున్నావు చూడుర్రి, ఒక ఆడ తలుచుకుంటే ఏం జరుగుతుందో చూడుర్రి, ఎట్లా ఉద్యమాలను ఎట్లా చేయాలి, ప్రజలలోకి ఎట్లా పోవాలి, ఏ రకంగా మనం ప్రయత్నాలు చేయొచ్చు అని చెప్పేసి కవిత కొత్త దుకాణం అయితే పెట్టుకుంది. సో వాళ్ళ ఇంట్లో ఇద్దరు మధ్యలో సంఘర్షణ విషయం పక్కన పెడితే, సో ktr బీఆర్ఎస్ పార్టీని bjpలో చేర్చడానికి సిద్ధమైండు అనేది మాత్రం కుండబద్దలు కొట్టేసిండు సీఎం రమేష్. దానిని బలపరుస్తూ bandi sanjay కుమార్ కూడా ఇవాళ వ్యాఖ్యలు చేసిండు, సీఎం రమేష్ని కావాలంటే కరీంనగర్ తీసుకొస్తా, ktr నువ్వు చర్చకు వస్తావా రా అని చెప్పేసి అయినా చెప్తుండు. సో మరి ఇవన్నీ మనకు మన అన్న మరి నిజమేనా, ఇదంతా అనుమానాలకు నిజమేనా అంటే, మరి ఎమ్మెల్సీ ఎన్నికలల్లా ఎమ్మెల్సీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ని ఎందుకు పెట్టలే? అయితే ఇక్కడ bjpకి బీఆర్ఎస్ను విలీనం చేసుకుందామనే ఉద్దేశం లేకపోయినప్పటికీ ktr ప్రయత్నం చేసినాడు. కొంచెం ఇప్పుడు లొంగ తీసుకోవడానికి ఒక ఆడది మొగాన్ని ఎట్లా చేస్తుంది రకరకాలుగా, అట్లా ktr అండ్ కో కూడా బీఆర్ఎస్ఎల్ కూడా bjpని ప్రసన్నం చేసుకోవడానికి రకరకాల ప్రయత్నం చేసిర్రు. ఎమ్మెల్సీ ఎన్నికలల్లా క్యాండిడేట్ను నిలబెట్టలేదు. ఎందుకు నిలబెట్టలే? ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నిలబెట్టలే, మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలలో నిలబెట్టలే. ఎందుకు నిలబెట్టలే? ఆఖరికి దీంతో పాటు హరీష్ రావు, టీహెచ్ఆర్ హరీష్ రావు లాంటి నాయకుడి అనుచరులు, సో ఆయన చీమ చిటుకుమన్నా కూడా ఆయనకు తెలుస్తుంది. అట్లాంటి పరిస్థితుల్లో హరీష్ రావు కార్యకర్తలు అనుచరులు ఏకంగా డైరెక్ట్ సోషల్ మీడియా వేదికగా bjpకి ఓటేయాలని చెప్పి స్టాటస్లు పెట్టడం, ప్రచారం డైరెక్ట్గా ఫేస్బుక్ వేదికగా. అంటే డైరెక్ట్గా bjp కోసం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు హరీష్ రావు అనుచరులు పనిచేయడం నేను ప్రత్యక్షంగా చూసిన. మరి అట్లా bjpని ప్రసన్నం చేసుకోవడానికి ఇటు హరీష్ రావు ఇటు ktr చాలా ప్రయత్నాలు చేసారు. ఆ కేసులు ఈ తలకాయ నొప్పి ఎందుకు, ఇక విలీనం చేసేద్దాం, ఏదో ఒకటి చేసేద్దాం అని చెప్పేసి ఫిక్స్ అయ్యారు. కానీ కవిత అది నచ్చలే. అయితే అదంతా నిజమే జరిగింది, ఇవంతా మనం ఇప్పటిదాకా ఊహాజనితమని స్టోరీ మనం అనుకుందాం ఒకసారి, కానీ అదంతా నిజమే అని bandi sanjay కుమార్ ఒక రకంగా సీఎం రమేష్ వ్యాఖ్యలకి మద్దతు తెలిపిండు. ఒక్కసారి చూస్తే ktr ఎంపీ సీఎం రమేష్ పరస్పర విమర్శలపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ స్పందించారు. ఆదివారం bandi sanjay మీడియాతో మాట్లాడుతూ సీఎం రమేష్ వ్యాఖ్యలతో రేవంత్ రెడ్డికి సంబంధం లేదని స్పష్టం చేశారు. సీఎం రమేష్ను కరీంనగర్ తీసుకొచ్చే బాధ్యత నాది, చర్చకు ktr సిద్ధమా అని సవాల్ చేసిండు. సో దమ్ముంటే టైము డేటు ktr ఫిక్స్ చేయాలన్నారు. సో అయిపోయాయి. ఇంత క్లియర్గా సీఎం రమేష్కు కరీంనగర్ తీసుకొస్తా, డేటు టైం ఫిక్స్ చేసి చర్చ చేద్దామని చెప్పేసి bandi sanjay అంటున్నా. అంటే సీఎం రమేష్ వ్యాఖ్యలకు మద్దతు తెలుపుతున్నట్టే కదా. అంటే ktr బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేయడానికి సిద్ధమైన అన్నట్టుగానే కదా. సో దమ్ముంటే ఓకే, కేటీఆర్కు సీఎం రమేష్ ఆర్థిక సాయం చేశారని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ktr కట పాపం సీఎం రమేష్ ఆర్థిక సాయం కూడా చేసినట్టు ఆఖరికి. అయినా కూడా విశ్వాసం లేకుండా రమేష్పై వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదని అన్నారు. ktr సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీని నడిపే స్థితిలో ఆ పార్టీ పార్టీలో ఎవరు లేరు. ఏం చెప్తుండు? బీఆర్ఎస్ పార్టీని నడిపే స్థితిలో ఆ పార్టీలో ఏ ఒక్క నాయకుడు లేడట. హరీష్ రావు నడిపించట్లేడు, ktr నడిపించట్లేడు, కవిత నడిపించట్లేదు. బీఆర్ఎస్ పార్టీ పని ఖతమైపోయిందని చెప్తుండు. అందుకే బీజేపీలో విలీనం చేస్తామని గతంలో ఒప్పందానికి వచ్చారని సంచలన వ్యాఖ్యలు చేశారు. క్లియర్గా చెప్పిండా? ఏమన్నాడు? బీఆర్ఎస్ పార్టీని నడిపే స్థితిలో ఆ పార్టీలో ఎవరు లేరని, అందుకే బీజేపీలో విలీనం చేస్తామని గతంలో ఒప్పందానికి వచ్చారని సంచలన వ్యాఖ్యలు చేశారు. చూసిరా కథమా? బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కావడానికి సిద్ధమైందనే విషయం అర్థమైందా? అప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ నమ్ముకున్న కార్యకర్తలారా ఇప్పుడైనా సుధరాయించుకోరి, మీ భవిష్యత్తు అగమ్య గోచరమే. దాంట్లో మీ భవిష్యత్తు అయితే ప్రశ్నార్థకంగానే మారుతుంది. ఎప్పుడు పోయేది అలా బీజేపీలో కలిసేది తెలియదు, లేదా తనంతట తానే ఆత్మహత్య చేసుకునేది తెలియదు బీజే బీఆర్ఎస్ పార్టీ. సో ఇక్కడ విలీనం వారసత్వ రాజకీయాలకు తాము వ్యతిరేకమని, అందుకే తిరస్కరించామని చెప్పారు. విలీనం చేస్తారు కానీ వారసత్వ రాజకీయాలకు తాము వ్యతిరేకమని. విలీనం చేయడంతో పాటు కుటుంబం అంతా మేము రాజకీయాలు ఎలా పెడతాం, మాకు కేంద్ర మంత్రి పదవులు కావాలి, ముఖ్యమంత్రి పదవి కావాలి, ఇట్లా ఏమైనా కండిషన్లు పెట్టే ఉంటారు నాకు తెలిసి. సో అట్లా దాని అన్నిటికీ మేము వ్యతిరేకం అని చెప్పేసి కూడా bandi sanjay అంటుండు. సో కాగా తెలంగాణలో సీఎం రమేష్ రమేష్కు రేవంత్ రెడ్డి పదహారు వందల అరవై కోట్ల రూపాయల నామినేషన్ ఇచ్చారని ktr ఆరోపించిన విషయం మనం తెలిసిందే, మనం ఇందాక చెప్పిన విషయమే. ఈ వ్యాఖ్యలపై స్పందించిన సీఎం రమేష్ కేటీఆర్పై మండిపడ్డారు. రేవంత్ రెడ్డిపై బురద జల్లాలని నాపై లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని సీరియస్ అయ్యారు. ఈ క్రమంలోనే కవిత జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీలో తన ఇంటికి వచ్చారని, కేసులు ఎత్తివేస్తే బీజేపీలో బీఆర్ఎస్లో విలీనం చేస్తామని ktr చెప్పారని సీఎం రమేష్ హాట్ కామెంట్స్ అయితే చేశారు. దీనిపై తాను బహిరంగ చర్చకు సిద్ధమని ప్రకటించారు. అనంతరం సీఎం రమేష్ సవాల్కు తాను సిద్ధమని ktr స్పందించారు. తాజాగా ఈ ఇష్యూలకి bandi sanjay ఎంట్రీ ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. దీనిపై ktr ఏ విధంగా స్పందిస్తారో, ఈ మధ్యలో ktr బాగా అధ్వానం తయారవుతుండు. అటు పైసలు ఇచ్చిన మర్చిపోయాడు, కాలబేరానికి పోయిన విషయాన్ని మర్చిపోయాడు, వాని బట్టలు ఇప్తా వీని బట్టలు ఇప్తా అని తిరుగుతుండు. సో మరి ఏం జరగబోతోంది? బీఆర్ఎస్ పార్టీ మాత్రం దానికి భవిష్యత్తు లేదనేది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాలి. అది ఏ క్షణాన కూడా ktr తీసుకుపోయి దాన్ని ఎవరికి తాకట్టు పెడతాడో తెలియదు. ఏనో అమ్మేస్తాడు దాన్ని ఢిల్లీకి పోయి, అటు congress కి అమ్మేది తెలియదు, బీజేపీకి అమ్మేది తెలియదు. మొత్తానికి అమ్మకానికి అయితే ఉంది ఆ బండి, కారు. అర్థమైంది కదా? కారు పయ్యాలు జర కింద మీద అయిపోయింది, అది షెడ్డు ఏరే పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం వార్తలు అనేది నిజమే అని చెప్పేసి bandi sanjay కన్ఫర్మ్ చేసిండు.